Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 43వ అధ్యాయం 25వ వచనం. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఎన్నో పాపాలు చేసి దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నాను. నా పాపాలు దేవుడు క్షమిస్తారా అని సందేహిస్తూ కలవరపడుతూ ఉన్నావా? అయితే ఈ వాగ్దానము నీకోసమే. ఒకసారి మనము దేవుని యొద్దకు వెళ్ళి పశ్చాత్తాపపడి పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఇక ఎన్నడూ నీ పాపాలు జ్ఞాపకం చేసుకొనరు. ఎలాంటి ఘోర పాపినైనా క్షమించి ప్రేమించి మనందరినీ కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించి మనల్ని సమాధానపరిచే దేవుడు. ఈరోజే నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి సరిచేసుకున్నట్లయితే నీకు తండ్రిగా ఉండే దేవుడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించే యేసయ్యా, నీ వాగ్దానం కోసం వందనాలు. ఎంతమంది అయితే ఈ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితాలలో మీ కార్యాలు జరిగించి పాపాలు ఒప్పుకొని పరిశుద్ధపరచడానికి సహాయం చేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.